రాత్రి కీర్తనలు, ఆగస్టు 05. నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనైయున్నాను. 1 తిమోతి 1:13. అవును, మన ప్రతి మాట, ప్రతి పని గురించి ప్రభువునకు తెలుసు మరియు ఇంకను మన మాటలు, మన పనుల నుండి మనలను కొంచెం భిన్నమైన వారిగా, కొంత శ్రేష్టమైన వారిగా ఎంచుటకు అతడు సంతోషిస్తున్నాడని తెలుసుకోవడం మనకు ఎంత ఒక ఆనందకరమైన సంతృప్తిగానున్నది. మన మాటలు ఎల్లప్పుడూ మన హృదయాల పూర్తి మనోభావాలను సూచించవు. మన ప్రవర్తన ఎల్లప్పుడూ దేవునికి ప్రియమైన స్థాయిలో ఉండదు. మాటలు మాటలాడిన తర్వాత, పనులు చేసిన తర్వాత బహుశా మన సామర్థ్యము కొలది చేసినను అవి దేవుని మహిమకు తక్కువగాను, మన సొంత ఆదర్శాలు, కోరికలు మరియు ప్రయత్నాలకు తక్కువైనవిగా నుండుటను మనము గ్రహించుదుము. మన అపరిపూర్ణమైన పని క్రీస్తు ద్వారా దేవునికి అంగీకారమగునని తెలుసుకొనినప్పుడు ఇది మనకు ఎంత ఓదార్పునిస్తున్నది. ప్రభువు మన ఉద్దేశాల ప్రకారమే, మన ఇష్ట ప్రకారమే మనలను లెక్కించును. ఆయన నామమును స్తుతించుడి. ఆయన అంగీకరించే పరిపూర్ణత యొక్క ఏ స్థాయిని కూడా మనము చేరుకొనగలమను నిరీక్షణ లేకియుంటిమి. అయితే మన విమోచకుని యొక్క పరిపూర్ణత మరియు బలి ద్వారా మన అపరిపూర్ణతలు కప్పివేయబడియున్నవి. మన క్రియలు మన హృదయ కోరికలు, ఉద్దేశాల ప్రకారము అంగీకరించబడుచున్నవి. ఇది ఆయన యొక్క దివ్యమైన ఏర్పాటు కాదా? రీప్రింట్ 3002.
ఈరోజు మన లోతైన పరిశీలనకు స్వాగతం. మనం ఈరోజు 1 తిమోతి 1.12 అనే మూల గ్రంథాన్ని చూద్దాం. వచనం ఇలా ఉంది: నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసు నన్ను నమ్మకమైన వానిగా ఎంచి ఈ పరిచర్యకు నియమించినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
పౌలు మాటలు చాలా శక్తివంతమైనవి.
అవును, చూడ్డానికి చిన్నగానే ఉన్నా ఇందులో చాలా విషయాలున్నాయి. కృతజ్ఞత, దేవుడు మనల్ని ఎలా చూస్తాడో, మన అసంపూర్ణతలు, ఇవన్నీ.
కరెక్ట్. మన మాటలు, పనులు మనల్ని పూర్తిగా చెప్పవు కదా ఎప్పుడు.
అదే. అయినా దేవుడు మనల్ని నమ్మకమైన వాళ్లుగా ఎలా చూస్తాడు, అది కొంచెం ఆసక్తికరంగా అనిపించింది నాకు. దీని లోతుల్లోకి వెళ్దాం ఈరోజు.
తప్పకుండా. వచనం మొదలవ్వడమే కృతజ్ఞతతో. నన్ను బలపర్చిన అంటున్నాడు పౌలు.
అవును.
అంటే ఆ శక్తి, ఆ సామర్థ్యం తనది కాదు, క్రీస్తు ఇచ్చాడు అని గుర్తించడం. అది చాలా ముఖ్యం.
నిజమే. ఆ పరిచర్య చేయడానికి అవసరమైన బలం దేవుడి నుంచే వచ్చింది అని స్పష్టంగా ఒప్పుకుంటున్నాడు.
అంతేకాదు, నమ్మకమైన వానిగా ఎంచి అంటున్నారు. అదింకా ఆసక్తికరం.
అక్కడే అసలు విషయముంది. ముఖ్యంగా పౌలు గతం చూస్తే ఆయన క్రైస్తవులను హింసించిన వ్యక్తి కదా.
అవును అవును.
అలాంటి వ్యక్తిని దేవుడు నమ్మకమైన వాడిగా ఎంచుకోవడం, పరిచర్యకు నియమించడం కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది.
కరెక్ట్. ఇక్కడే మన మూలం అసలు పాయింట్కొస్తుంది. మనం బయటకెలా కనిపిస్తున్నాం, మన పనులేంటి అన్నది వేరు, దేవుని దృష్టిలో మన స్థానం వేరయ్యుండొచ్చు.
అంటే మన మాటలు, చేతలు మన హృదయంలోని పూర్తి భావాలను ఎప్పుడూ బయట పెట్టలేవు అనమాట.
ఖచ్చితంగా. మనం ఎంత బాగా చేద్దామనుకున్నా కొన్నిసార్లు తప్పులు జరుగుతాయి, మనం అనుకున్నట్టు ఉండదు. ఈ మూలం కూడా అదే అంగీకరిస్తున్నట్టుంది.
పౌల్నే తీసుకుంటే మామూలుగా చూస్తే పరిచర్యకు అనర్హుడనుకోవచ్చు.
నిజమే.
అయితే ఇక్కడే ఒక ఓదార్పుంది కదా. మన పనులు సరిగ్గా లేకపోయినా, లోపాలున్నా క్రీస్తు ద్వారా అవి దేవునికి ఓకే అవుతాయని ఇది చెప్తున్నట్టుంది.
అవును.
అంటే దేవుడు పైపైన మన పనుల్ని మాత్రమే కాదు, లోపల మన హృదయాన్ని, మన సంకల్పాన్ని కూడా చూస్తాడని అర్థం చేసుకోవచ్చా?
అదే కీలకమైన విషయమిక్కడ. దేవుడు మన ఉద్దేశ్యాలను బట్టి, మన నిజాయితీని బట్టి మనల్ని లెక్కిస్తాడనమాట. మన తప్పులు, లోపాలు అవన్నీ క్రీస్తు పరిపూర్ణత వల్ల, ఆయన బలిదానం వల్ల కప్పబడతాయి. అప్పుడు మన పనులు అవి ఎంత చిన్నవైనా, ఎంత అసంపూర్ణంగా ఉన్నా సరే, మన ఉద్దేశ్యం మంచిదైతే దేవునికి ఆమోదయోగ్యం అవుతాయి.
ఓకే.
ఇక్కడే కృప అనే మాట వస్తుంది. మనం అర్హులం కాకపోయినా దేవుడు చూపించే దయ.
అంటే మన సొంత ప్రయత్నాలతో దేవుణ్ణి మెప్పించడం కుదరదు. ఆయన స్టాండర్డ్స్ మనం అందుకోలేం.
అంతే.
మనల్ని నమ్మకమైన వాళ్లుగా ఆయన చూడాలంటే ఆయన కృప కావాలి, ఆయన ఏర్పాటు కావాలి. ఇది వింటుంటే ఒక రకంగా భారం తగ్గినట్టుంది, కాని బాధ్యత పెరిగినట్టు లేదా?
ఎట్లా?
అంటే మన ఉద్దేశ్యాలు మాత్రం స్వచ్ఛంగా ఉండాలి కదా, ఆ బాధ్యత పెరుగుతుందేమో.
మంచి ప్రశ్నడిగారు. ఇది మనల్ని బాధ్యత లేకుండా చేయకూడదు, అస్సలు కాదు. దేవుడు నా మనసు చూస్తాడులే అని ఎలా పడితే అలా ఉండటానికి కాదు. నిజానికి ఆ జ్ఞానం మనల్ని ఇంకా నిజాయితీగా, మంచి ఉద్దేశ్యాలతో బ్రతకడానికి ప్రోత్సహించాలి.
అవును.
మన పనులెప్పుడూ పర్ఫెక్ట్గా ఉండవని తెలిసినా మనకు చేతనైనంత ఉత్తమంగా దేవునికి నచ్చేలా చేయడానికి ప్రయత్నించాలి. పౌలు కూడా చూడండి, నన్ను నమ్మకమైనవానిగా ఎంచినందుకు కృతజ్ఞత చెప్తున్నాడే కాని చూడు నేనెంత గొప్ప పనులు చేశానో అనడం లేదు.
నిజమే.
ఆ కృతజ్ఞతే ఆయన్ని ఇంకా బాధ్యతగా పరిచర్య చేసేలా చేసింది.
ఇది వింటుంటే మనల్ని మనం చూసుకునే విధానం కూడా మారుతుందేమో అనిపిస్తుంది.
ఎట్లా?
మనం కొన్నిసార్లు మన తప్పుల్ని, ఫెయిల్యూర్స్ని చూసి బాగా డిసప్పాయింట్ అవుతాం కదా.
అవును.
కాని దేవుడు మన ప్రయత్నాన్ని, మన హృదయాన్ని చూస్తున్నాడు అనే ఆలోచన, అది మనకు కొంచెం బలాన్నివ్వొచ్చు. మనల్ని మనం మరీ కఠినంగా జడ్జ్ చేసుకోకుండా ఆయన దయ మీద ఆధారపడి ముందుకు వెళ్ళడానికి హెల్ప్ చేస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఈ మూలం నుంచి మనం నేర్చుకోవాల్సిందే ఇదే అని నేననుకుంటున్నాను. మన ప్రయత్నాలు అసంపూర్ణంగా ఉండొచ్చు, ఫల్వాలేదు, కాని ఉద్దేశ్యం స్వచ్ఛంగా ఉండాలి. అదే సమయంలో మనల్ని కవర్ చేసి మనకు బలమిచ్చే దేవుని కృప మీద పూర్తిగా ఆధారపడాలి. ఆయన మనల్ని చూసే విధానం మనం మనల్ని చూసుకునే విధానం కంటే చాలా దయతో, ఆశతో కూడుకున్నది.
కాబట్టి ఈ లోతైన పరిశీలన ముగింపులో మనందరం ఆలోచించాల్సిన విషయం ఇది కావచ్చు.
చెప్పండి.
దేవుడు మన బయటి పనుల కన్నా మన హృదయంలోని ఉద్దేశ్యాలకే ఎక్కువ విలువ ఇస్తాడనే ఈ గ్రహింపు మన రోజువారీ జీవితంలో ఇతరులతో మన సంబంధాలను ఎలా మార్చాలి?
మంచి పాయింట్.
అంటే మన చుట్టూ ఉన్నవాళ్లలో లోపాలు చూసినప్పుడు వాళ్ళ ఉద్దేశ్యాలను కూడా కొంచెం అర్థం చేసుకోవడానికి ఇది మనల్ని ప్రోత్సహిస్తుందా? ఏమంటారు?
తప్పకుండా ఆలోచించాల్సిన విషయం. వాళ్ల పనులు అసంపూర్ణంగా ఉన్నా వాళ్ల హృదయాన్ని కూడా చూడటానికి ప్రయత్నించాలా. ఈ ఆలోచనతో ఈనాటి మన పరిశీలనను ముగిద్దాం.